అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు వరలక్ష్మి వ్రతంలో మనం సంప్రదాయబద్ధంగా పెట్టుకున్న కలశాన్ని అమ్మవారిలా ఎలా ముస్తాబు చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది కలసం పెట్టుకుంటాం మేము ఎప్పుడు ఇలా అమ్మవారిని పెట్టుకోవచ్చో లేదో అని అనుమానపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కలశాన్ని అదే విధంగా ఉంచి ఏ మార్పు చేయకుండా దానిపైనే బ్లౌజ్ పీసు అమ్మవారి ముఖం పెట్టి ఇలా అమ్మవారిలా తయారు చేశాను అనమాట. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దీనికోసం నేను ఒక జాకెట్ ముక్క తీసుకున్నాను. దీన్ని ఇలా మడత విప్పుకున్న తర్వాత మనకు వెడల్పు ఎక్కువ ఉన్న భాగాన్ని కుచ్చిళ్ళు పెట్టుకోవాలన్నమాట. మనం పెట్టేది చెంబుకే కాబట్టి మనకి పొడవు ఎక్కువ అవసరం లేదు. కాబట్టి వెడల్పు ఎక్కువ ఉన్నదంతా కూడా కుచ్చిళ్ళు పెట్టుకుంటే మనకి కుచ్చిళ్ళు ఎక్కువగా వస్తాయన్నమాట. నేను ముందుగా మధ్యలో నుంచి మొదలుపెట్టాను. మొదలుపెట్టి ఇలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు కుచ్చిళ్ళలా పెట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా చివరి వరకు పెట్టుకున్న తర్వాత ఆ సెంటర్లో ఒక క్లిప్ పెట్టేసుకోవాలి. మనం కొంచెం నిలబడేలాంటి క్లాత్ తీసుకుంటే కనుక ఈ కుచ్చిళ్ళు అనేవి చక్కగా నిలబడతాయి. ఇప్పుడు ఇలా క్లిప్ పెట్టుకున్న తర్వాత ఈ రెండు చివర్లు కూడా మనం సర్దుకోవాలన్నమాట. మధ్యలో వచ్చినట్టుగానే కుచ్చిళ్ళు వచ్చేలా చేసుకుని ప్రెస్ చేసుకుని చివర కూడా ఒక క్లిప్ పెట్టుకోండి. ఇదే విధంగా రెండో వైపు కూడా చేసుకుంటే సమానంగా వస్తాయన్నమాట. ముందు మీరు మధ్యలో పెట్టేసుకుంటే దాన్ని బట్టి ఇటువైపు అటువైపు కూడా ఇలా సరి చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కూడా చక్కగా సర్దుకుని ప్రెస్ చేసుకుని క్లిప్ పెట్టేసుకోండి. ఇప్పుడు కలసం ఎలా పెట్టుకోవాలో చూద్దాం. నేను సంప్రదాయంగా కలసం ఎలా పెడతారో అదే విధంగా పెడుతున్నాను అనమాట. ముందుగా ఒక గిన్నెలో బియ్యం తీసుకున్నాను. మామూలుగా అయితే ఒక ప్లేట్లో పోస్తాం కదా, కానీ కొంచెం ఎత్తు ఎక్కువ వస్తుందని చెప్పి నేను ఒక ఇత్తడి గిన్నెలో బియ్యం తీసుకున్నాను. దానిపైన పెట్టడానికి నార్మల్గా మనం కలసం పెట్టే చెంబుకి పసుపు రాసుకుని బొట్లు పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కలసంలో నీళ్లు పోసి దానిలో కొద్దిగా అక్షతలు, గంధం, పువ్వు కూడా వేసుకున్నాను. నేను ఎప్పుడూ కూడా ఇలా కలసం పెట్టే పూజ అనేది చేసుకుంటాను. ఈసారి ఎందుకో నాకు అమ్మవారిలా ముస్తాబు చేయాలనిపించింది. అందుకే సంప్రదాయబద్ధంగానే కలసం పెట్టి దానికి ఒక్క బ్లౌజ్ పీస్తోనే అమ్మవారి రూపాన్ని తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు కొబ్బరికాయకి కూడా పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. దీనిపైన ఒక మామిడి కొమ్మ పెట్టుకుని ఇలా కొబ్బరికాయ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మడతపెట్టి పెట్టుకున్నాం కదా జాకెట్ ముక్కని, దాన్ని తీసుకోవాలి. మనం మధ్యలో క్లిప్ పెట్టించాం కదా, కరెక్ట్గా సెంటర్ పార్ట్ ఇలా కొబ్బరికాయకి వెనక వైపుకి వచ్చేలా పెట్టాలన్నమాట. మనకి ఆ కొబ్బరికాయకి ఎత్తు ఉంటుంది కదా, కాబట్టి ఇలా పెట్టగానే మనకి అక్కడ నిలబడుతుంది. మనం కర్ర లాంటిది ఏది కట్టకపోయినా సరే అలా దాని మీద పెట్టగానే నిలబడుతుంది అనమాట. ఇప్పుడు ఈ చివర్లు రెండు సమానంగా ఉండేలా చూసుకుని ఇక్కడ ఒక పిన్ని పెట్టుకోవాలి. గుండు పిన్ని కానీ సేఫ్టీ పిన్ని కానీ ఏదైనా పర్వాలేదు. అప్పుడు మనకి కుచ్చిళ్ళన్నీ కూడా సమానంగా వస్తాయన్నమాట. ఇప్పుడు మధ్యలో ఇంకొక చోట కూడా ఇలా దగ్గరికి పట్టుకొని ఇంకొక పిన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ పై భాగం అంటే మనం కొబ్బరికాయకి ఎక్కడైతే పెట్టామో అక్కడ కూడా ఈ రెండు చివర్లు ఇలా దగ్గరకు తీసుకొచ్చి అక్కడ ఒక పిన్ పెట్టుకోవాలి.
అంటే మనకి కొబ్బరికాయ అనేది ఇంకా కనిపించకూడదు అనమాట, మొత్తం కవర్ అయిపోవాలి. అలా చివరికి పెట్టేసుకోవాలి. ఓన్లీ కొబ్బరికాయ ముచ్చుకు ఒకటే పైకి ఉంటుందన్నమాట. సో చూడండి, నేను వేలు పెట్టాను కదా, అక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి కొబ్బరికాయ అంతా కూడా కవర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కుచ్చిళ్ళు మనకి ఇలా విడినట్టుగా వచ్చాయి కదా, అవి చక్కగా ఇలా చీర విచ్చుకున్నట్టుగా రావాలంటే మధ్యలో మనం ఇలా ఒక వడ్డాణం లాంటిది పెడదాం. దీనికి మీరు ఏదైనా చిన్న లేస్ అయినా సరే పెట్టుకోవచ్చు అనమాట. దీన్ని ఇలా మధ్యలో పెట్టడం వల్ల మనకి మంచి లుక్ అనేది వస్తుంది. కరెక్ట్గా ఇలా సెంటర్ పాయింట్ అంటే మనం చెంబు పెట్టాం కదా, ఆ చెంబు అంచు వరకు వస్తుందన్నమాట. ఇది అక్కడ పెట్టి మనం టైట్గా కట్టుకుంటే కనుక పైన బాడీ పార్ట్ లాగా కింద కుచ్చిళ్ళలాగా వస్తుందన్నమాట. ఇలా సపరేట్ చేయడం వల్ల మనకి మంచి లుక్ అనేది వస్తుంది. మీరు ఈ వడ్డాణం ప్లేస్లో చైన్ కానీ ఏదైనా నెక్లెస్ కానీ ఏదైనా సరే వాడుకోవచ్చు, జస్ట్ అలా పట్టి ఉంచడానికి అనమాట. ఇప్పుడు అమ్మవారి ముఖాన్ని పెట్టుకుందాము. ఇది ప్లెయిన్ ముఖం తీసుకున్నానండి నేను. దీనికి ఇలా స్టోన్ చైన్స్ కుందన్స్ అతికించాను అనమాట. అలాగే ఇక్కడ హోల్స్ ఇస్తాడనమాట మనం ముఖాన్ని వెనక్కి కట్టడానికి. ఆ హోల్స్లో ఇలా బుట్టలు కూడా పెట్టాను. ఈ వెనకాల హోల్స్ నుంచి ఒక రబ్బర్ బ్యాండ్ కట్టాను నేను, టైట్గా ఉంటుందని. ఇప్పుడు ఈ ఫేస్ని మనం తయారు చేసుకున్న కలసానికి తగిలించుకుందాం. మనకి పైన కొబ్బరికాయ ముచ్చుకుంది కదా, ఆ ముచుక్కి ఈ రబ్బర్ బ్యాండ్ సహాయంతో దీన్ని ఇలా తగిలించుకుంటే సరిపోతుంది. మనం కొబ్బరికాయ ముచుక్కి పెట్టాం కాబట్టి చిన్న ముఖమైనా కూడా సెట్ అయిపోతుంది అనమాట, వెనకాలది ఏమీ కనిపించదు. ఇప్పుడు ఇది పై పార్ట్ అంతా కవర్ చేయడానికి మీ దగ్గర ఉన్న ఆభరణాలు ఏవైనా సరే వేసుకోండి. మనకి ఇక్కడ ఒక్కటి మీకు తేడాగా కనిపిస్తుంది కదా, ఏంటంటే మనం ఇక్కడ చేతులు పెట్టలేదు కాబట్టి ఆ ప్లేస్ ఖాళీగా కనిపిస్తుంది. కాబట్టి ఇలా ఒక పూలదండ వేసుకుంటే మీకు చేతులు పెట్టలేదన్న ఫీలింగే రాదనమాట, చక్కగా నిండుగా ఉంటుంది. ఆర్టిఫిషియల్ దండైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా న్యాచురల్గా ఇంట్లో గుచ్చిన దండైనా సరే వేసుకోవచ్చు. ఇది వెయ్యగానే మనకి నిండుదనం అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, మనం సంప్రదాయంగా పెట్టుకునే కలసంతోనే ఒకే ఒక బ్లౌజ్ పీస్ను ఉపయోగించి అమ్మవారి రూపాన్ని ఎలా తయారు చేసుకోవచ్చో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.